simha rasi వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. దయచేసి ఈ క్షణమే కళ్ళు తెరవండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. simha rasi వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా simha rasi వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. simha rasi ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. simha rasi వారి జీవితంలో ఒక స్త్రీ అయితే అతిపెద్ద శత్రువు కింద ఉందండి. ఈమె మీ జీవితాన్నే నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే ఆమె ఎవరో తెలుసుకొని ఆమెను దూరం పెట్టలేనట్లయితే మీరు ఆర్థిక పరంగా కానీ కుటుంబ విషయంలో కానీ ఈ స్త్రీ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ స్త్రీ పేరు కొన్ని అక్షరాలతో అయితే మొదలవుతుంది. ఆ అక్షరాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా చెప్తాం, వినండి. అయితే రంగాల వారీగా simha rasi వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు చాలా చురుగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అనేవి విద్యార్థుల్లో అధికంగా కనిపిస్తాయి. కళాశాలలు, పాఠశాలలో ఏవైనా ప్రోగ్రాంలు జరిగినప్పుడు వాటిని ముందుండి నడిపించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల మీద, గురువుల మీద అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. చిన్ననాటి నుండి కూడా తమ పంతం అంటే తమ మాట పైన ఉండాలనే పంతం కొన్ని సందర్భాల్లో కనిపిస్తుంది. దీనివల్ల కొన్ని సందర్భాల్లో మాత్రం ఇతరులు మిమ్మల్ని మూర్ఖులుగా లెక్క చేయడం, లేకపోతే మీకు కోపం ఎక్కువని అనుకుంటారు. ఈ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల కొంతమంది వారి మీద మీరు ఆధిపత్యం చెలాయిస్తున్నారని కూడా బాధపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది అధికంగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా నిర్ణయాల విషయంలో మాత్రం చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంతమంది మాత్రం మిమ్మల్ని ఈ నిర్ణయాలు సరిగ్గా మీరు అనుకున్న ఫలితాన్ని ఇవ్వవు, దీనివల్ల మీరు నష్టపోతారు. ఇలా ఏ ఒక కారణాలతో కానీ లేకపోతే ఏ ఒక మాటలతో మిమ్మల్ని వెనక్కి లాగడానికైతే చూస్తూ ఉంటారు. అస్సలు అవేమీ పట్టించుకోకండి. వ్యాపార పరంగా బయట వ్యక్తుల సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఎవరైతే పార్ట్నర్షిప్లు చేయాలనుకుంటున్నారో మీరు కుదుర్చుకునేటువంటి అగ్రిమెంట్లు అన్నీ కూడా అనుకూలిస్తాయి. పార్ట్నర్లు మీకు వ్యాపార విషయంలోనే కాకుండా వ్యక్తిగతంగా అంటే కుటుంబ విషయాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ ఎంతో సపోర్టివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు.
కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో సెటిల్ అవ్వడానికి కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. వ్యాపారాలు చేయాలనుకున్న వారికి పెట్టుబడి విషయంలో ఇబ్బందులు కానీ, ఉద్యోగ పరంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకున్న ఉద్యోగాలు రాకపోవడం, విద్యార్థులు ఏవైనా కెరియర్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్న వాటిలో కూడా ఆటంకాలు అయితే ఖచ్చితంగా అందరికీ ఉంటాయి. కానీ మీరు ఆ ఆటంకాలన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కొన్ని సవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదురవుతాయి. వాటిని ఎదుర్కొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. ఉన్నత విద్యాభ్యాసాలు చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు అనుకున్న విధంగా మార్పులు కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగ ప్రదేశంలో ఎవరైనా పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే వారు మీ నుండి దూరంగా ఉండటం, అలానే ఉద్యోగ విషయాల్లో కూడా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, అంటే ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. అలానే simha rasi వారికి సంబంధించి ఏవైనా వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు కనుక కోర్టులో ఉన్నట్లయితే తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వస్తాయి. ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నటువంటి వివాదాలు ముగియడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వంశ పారంపర్య ఆస్తులు అయితే తొందరలోనే అనుభవించబోతున్నారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వివాహ పరంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంటే ముందుగానే ఏవైతే దోషాలు ఉన్నట్లయితే వాటికి పరిహారాలు చేసుకోవడం, లేదా వివాహ విషయంలో ఏవైనా ఇబ్బందులు అంటే ఆగిపోవడం కానీ లేకపోతే సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, ఇటువంటి వారు వెంటనే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకొని కనుక వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తాయి. ఉద్యోగ విషయంలోని కుటుంబ విషయంలోని స్త్రీలనైతే ఎక్కువగా నమ్మకండి. కొంతమంది స్త్రీలు మీ ఇంట్లో కావాలని వివాదాలు ఏర్పాటు చేసే విధంగా వారి యొక్క పనులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా కొంతమంది స్త్రీలను నమ్మి వారితో మీరు ఏవైనా కష్టసుఖాలు చెప్పుకున్నట్లయితే ఆ విషయాలు బయటకు వెళ్ళిపోవడం వల్ల ఉద్యోగ ప్రదేశంలో మీకు గౌరవం లేకపోవడం, లేదా అది మీ ఉద్యోగ విషయాలకు భంగం కలిగించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి పనులైతే అస్సలు చేయకండి. అలానే ఆ స్త్రీల పేర్లు కనుక చూసుకున్నట్లయితే ఎం, ఆర్ మరియు ఎస్ ఈ మూడు అక్షరాలతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైనా మీ జీవితంలో ఇబ్బందులు పెడుతున్నా లేదా వారికి మీరు దగ్గరగా ఉండి వారితో విషయాలు ఏవైనా చెప్పుకున్నవి పొరపాటున బయటకు వెళ్ళినట్లు మీరు గమనించిన వారిని ఇంక అస్సలు నమ్మకండి. వారికి ఎలాంటి సెకండ్ ఛాన్స్ అయితే మీరు ఇవ్వకండి. ఖచ్చితంగా వారు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వీరు మీ కుటుంబ విషయంలో ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో కూడా వివాదాలు ఏర్పాటు చేసే విధంగా వారి యొక్క పనులైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. simha rasi వారికి ఉండేటువంటి నాయకత్వ లక్షణాల కారణంగా రాజకీయ రంగంలో వీరికంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఉంటుంది. నలుగురు కూడా వీరి మాట అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందుతారు. ఆర్థిక పరంగా ఈ మాసం బాగానే కలిసి రాబోతుంది. ఆర్థిక విషయాల్లో మీరు కోరుకున్న విధంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఎవరైతే రుణాలు తీసుకోవడానికి కానీ లేదా రుణాలు తీర్చడానికి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ విషయాల్లో కూడా చాలా వరకు మార్పులు కనిపిస్తున్నాయి. ప్రేమికుల మధ్య ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ వివాహాలు కూడా విజయవంతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో simha rasi వారికి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి అయితే ఖచ్చితంగా ఉపశమనం పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు కూడా వింటారు. ఇంట్లో శుభకార్యాలు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు కాబట్టి simha rasi వారి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు ఖచ్చితంగా ఆవు పాలతో చేసినటువంటి ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి సమర్పించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు తలపెట్టేటువంటి నూతన పనులు కానీ ఏవైతే నూతన ప్రారంభాలు ఉన్నాయో వాటి విషయంలో గోప్యతను అయితే మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఓకే అండి, simha rasi వారికి ఏర్పడే ఫలితాలు చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.